జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి ఊహించని ఓటమిని ఎదుర్కొంది. ఎదురుదెబ్బ తగిలిన నేపథ్యంలో కేసీఆర్ సంచలన నిర్ణయం తీసుకోనున్నారా? సమూల ప్రక్షాళనకు సిద్ధమయ్యారా? ఇంతకీ గులాబీ బాస్ ప్లాన్ ఏంటి? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి మొదలు పెడితే పోలింగ్ వరకు గులాబీ పార్టీ గెలవాలని సాయశక్తులా ప్రయత్నించింది. ప్రచారాన్ని కొత్త విధంగా కొనసాగించింది. విమర్శలు చేయడంలో, ప్రభుత్వ విధానాలను ఎండబెట్టడంలో విభిన్నమైన ధోరణి ప్రదర్శించింది. అయినప్పటికీ చివరి దశలో వెనుకంజ వేసి ఓటమి పాలైంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం చక్రం తిరిగినట్టు తిరిగారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇతర మంత్రుల ప్రచార పర్వంలో ముందుండి నడిచారు. పోలింగ్ చివరి వరకు కూడా నిత్యం పర్యవేక్షించారు. తద్వారా చేయి జారిపోయిందనుకున్న జూబ్లీహిల్స్ స్థానాన్ని దక్కించుకున్నారు. వాస్తవానికి ఈ స్థానంలో కాంగ్రెస్ పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ లేదు. రెండు వేల తొమ్మిదిలో పీజీఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి గెలిచిన తర్వాత దాదాపు పదహారు సంవత్సరాల వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. అయితే ఇక్కడ ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ వినూత్నంగా ప్రచారం చేసి అద్భుతమైన గెలుపును సాధించుకున్నారు. తద్వారా ప్రభుత్వానికి ప్రజల్లో పరపతిని పెంచారు. రేవంత్ నాయకత్వం మీద ప్రజల్లో ఇంకా నమ్మకం ఉందని భరోసా కలిగించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటమి ఎదురైన నేపథ్యంలో గులాబీ పార్టీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. కేటీఆర్ నాయకత్వంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జూబ్లీహిల్స్ లో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ కుమార్తె కవిత ట్విట్టర్ లో కర్మ హిట్స్ బ్యాక్ అని ఒక ట్వీట్ చేశారు. దీన్ని బట్టి గులాబీ పార్టీలో కేసీఆర్ కుటుంబంలో ఎంతటి అంతర్గత కలహాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పార్టీ ఇలానే ఉంటే ఇబ్బంది తప్పదని భావించిన గులాబీ బాస్ కేసీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పెడితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వరకు గులాబీ పార్టీ వరుసగా కూటములు ఎదుర్కొంటూనే ఉంది. ఈ నేపథ్యంలో గులాబీ దళపతి రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అందువల్లే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఇబ్బంది ఎదురు కాకముందే, పార్టీ పూర్తిగా దెబ్బతినకముందే సమూలంగా ప్రక్షాళన చేయాలని కేసీఆర్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు తన వ్యక్తిగత బయటికి రాకుండా కేటీఆర్, హరీష్ రావులను ముందుండి పార్టీని నడిపించారు. ఇక ఇప్పుడు తానే స్వయంగా ఇన్వాల్వ్ అయి రాష్ట్ర స్థాయి వరకు కొత్త నాయకత్వాన్ని నియమిస్తారని తెలుస్తుంది. ఆ నాయకత్వాన్ని బలోపేతం చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పార్టీకి ఆదరణ అంతంత మాత్రంగానే ఉంది. అలాంటప్పుడు పరిస్థితి ఇలానే కొనసాగితే పార్టీ మనుగడ కష్టమవుతుందని భావించిన కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
నిజానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి కేసీఆర్ రావాల్సి ఉండేది. పార్టీ కార్యకర్తలు కూడా ఆయన ప్రచారం కోసం ఆసక్తిగా ఎదురు చూశారు. అయినప్పటికీ ఆయన దర్శన భాగ్యం కలగలేదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సునీతకు గెలిచే అవకాశం దక్కలేదు. అందుకే ఇప్పుడు స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.